హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number forty five Mumbai Indians versus Lucknow Super Giants మధ్య మ్యాచ్లో రివెంజ్ తీర్చుకుంది ముంబై ఇండియన్స్. అన్- అ- అంతా ఇంత రివెంజ్ కాదు, పర్ఫెక్ట్ రివెంజ్ అయితే తీర్చుకోవడం అయితే జరిగింది. సో నిన్నటి మ్యాచ్లో రెండు రివెంజ్ మ్యాచెస్ అయితే మనం చూసాం కాబట్టి సో ముంబై ఇండియన్స్ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి, అండ్ ముంబై ఇండియన్స్ ఒక అద్భుతమైన ఘనత అందుకుంది, ఆ ఘనత ఆ రికార్డ్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా మనం రికార్డ్స్ మాట్లాడుకొని మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా ముంబై ఇండియన్స్ అందుకున్న రికార్డ్ ఏంటి అంటే, నిన్న మ్యాచ్ గెలిచింది కదా, so hundred and fifty eighth game అయితే అందుకోవడం జరిగింది. Hundred and fifty eighth win అయితే అందుకుంది. ముంబై ఇండియన్స్ కాకుండా మిగతా నాలుగు టీంలు ఏ ఎన్ని టీమ్స్ ఏ మ్యాచ్లో అందుకుంది అనేది చెప్తాను. ముంబై తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ ఉంది హండ్రెడ్ అండ్ ఫార్టీ విన్స్తో. ఆ తర్వాత Kolkata Knight Riders hundred and thirty four, Royal Challengers Bengaluru hundred and twenty nine, Delhi Capitals hundred and twelve. So దరిదాపుల్లో కూడా ముంబై ఇండియన్స్కి దగ్గరలో కూడా ఎవరు కూడా లేరని చెప్పుకోవచ్చు. సో ఇక స్ట్రైట్గా టాపిక్లకు వెళ్ళిపోదాం. సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది లక్నో సూపర్ జైంట్స్. మేము చేజ్ చేస్తామని ఆ ప్లాన్ వాళ్ళకి బెడిసి కొట్టింది. ముంబై ఇండియన్స్కి యావరేజ్ స్టార్ట్ రావడం జరిగింది, ఒకే ఒకే స్టార్ట్. రోహిత్ శర్మ మయాంక్ యాదవ్ బౌలింగ్లో రెండు సిక్సర్లు కొట్టిన తర్వాత అదే ఓవర్లో మంచి స్టార్ట్ వచ్చిన తర్వాత స్టార్ట్ని కన్వర్ట్ చేయకుండా ట్వెల్వ్ రన్స్ వేసి రెండు సిక్సర్లు సాధించి తను అవుట్ అవడం జరిగింది. రికిల్‌టన్ మంచి రన్స్ కొడుతున్నాడు అప్పటి వరకు. So thirty three runs partnership break అయింది. Thirty three runs partnership break అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ సెకండ్ వికెట్కి విల్ జాక్స్తో కలిసి రికిల్‌టన్ fifty five runs partnership చేశాడు. ఈ పార్ట్నర్షిప్ మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా మారింది ఎంఐకి అని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత రికిల్‌టన్ fifty four runs fifty eight runs వేసి తను అవుట్ అయ్యాడు. ఫిఫ్టీ ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత will jacks కూడా ట్వంటీ నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. మిగతా వాళ్ళందరి మధ్య జస్ట్ మామూలు పార్ట్నర్షిప్సే వచ్చాయి, ట్వంటీ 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 అలానే వచ్చాయి. కానీ నిరాశపరిచింది మాత్రం ఇద్దరే ఇద్దరు, Hardik Pandya and Tilak Varma. Tilak Varma six runs చేయగా హార్దిక్ పాండ్యా ఫైవ్ రన్స్ మాత్రమే చేశాడు. బట్ లాస్ట్లో టూ హండ్రెడ్ టూ దగ్గర వికెట్ పడిన తర్వాత బాష్ వచ్చాడు. తను టెన్ బాల్స్లో ట్వంటీ రన్స్ అయితే చేశాడని చెప్పుకోవచ్చు. రెండు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో two hundred and fifteen for the loss of seven wickets తీసుకోవడం జరిగింది. అండ్ మయాంక్ యాదవ్కి ఆవేష్ ఖాన్కి తలా రెండు వికెట్లు రాగా దిగ్వేష్ రాతి అండ్ ప్రతి ఒక్కరికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ఎక్స్ట్రాస్ వీళ్ళు ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎల్ఎస్జికి సూపర్ స్టార్ రావడం జరిగింది. కానీ ఎంఐతో పోలిస్తే అంత మంచి స్టార్ట్ అయితే కాదు. ఎందుకంటే పవర్ ప్లేలో వికెట్స్ తీసేటువంటి దీపక్ చహర్ అండ్ ట్రెంట్ బోల్ట్ని అటాక్ చేశారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు వీళ్ళని గనక కట్టడి చేయకపోతే వికెట్లు తీసుకుంటారు అని, అందుకే వాళ్ళని అటాక్ చేశారని చెప్పుకోవచ్చు. ఎయిటీన్ స్కోర్ ఉన్న టైంలో జస్ప్రీత్ బుమ్రాని తీసుకొచ్చారు. డాట్ బాల్స్ మీద డాట్ బాల్స్ వేశాడు. వికెట్ ఫాలోడ్ బై అన్ని డాట్ బాల్స్ తర్వాత ఒకటే ఒక రన్ ఇచ్చి వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అది కూడా అలాంటి వికెట్ కాదు, ఎడెన్ మార్క్రమ్ వికెట్ అయితే తీసుకున్నాడు. నైన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ఎయిటీన్. ఆ తర్వాత Nicholas Pooran and Mitch Marsh ఇద్దరు కలిసి ముంబై ఇండియన్స్ పైన అటాక్ చేశారు. అండ్ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత మొత్తం మొమెంటం మొత్తం మళ్ళీ ఎంఐ వైపు రావడం జరిగింది. ఎందుకంటే విల్ జాక్స్కి బౌలింగ్ ఇచ్చాడు హార్దిక్ పాండ్యా, దానికి తగ్గట్టుగా రిజల్ట్ ఎంఐ పొందింది. ఎందుకంటే ఫస్ట్ బాలే సిక్స్ కొడదామని నికోలస్ పూరన్ చూశాడు, straight to the hands Suryakumar Yadav. ఆ తర్వాత రిషబ్ పంత్ ఒక ఫోర్ కొట్టి తను అవుట్ అవ్వడం, పూర్ ఫామ్ని కంటిన్యూ చేయడం జరిగింది. మంచి స్టేజ్లో ఉన్న టైంలో మళ్ళీ runs twenty runs per over, fifteen runs per over attack చేస్తూ వచ్చారు ఆయుష్ బదోని అండ్ మిచ్ మార్ష్. ఎప్పుడైతే మిచ్ మార్ష్ అవుట్ అయ్యాడో థర్టీ ఫోర్ రన్స్కి తర్వాత రన్స్ రావడం దేవుడి మాట. ఎందుకంటే డేవిడ్ మిల్లర్ వచ్చాడు, కొంత ప్రెషర్ రిలీవ్ చేయడానికి ఆయుష్ బదోని చేశాడు. థర్టీ ఫైవ్ రన్స్ చేసి సెకండ్ స్ట్రాటజీ టైమర్ తర్వాత సెట్ అయిన బ్యాటర్స్ ఇద్దరు కూడా అవుట్ అయ్యారు. ట్వంటీ ఫోర్ రన్స్ వేసి డేవిడ్ మిల్లర్ అవుట్ అవ్వగా ఈయన ఆయుష్ బదోని కూడా అవుట్ అయ్యాడు. తర్వాత వికెట్లు త్వరగానే పడుతూ వచ్చాయి. బుమ్రా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు ఈ మ్యాచ్లో. ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు, జస్ట్ అంటే జస్ట్ ట్వంటీ టూ రన్స్ ఇచ్చి. తర్వాత ట్రెంట్ బోల్ట్కి మూడు వికెట్లు వచ్చాయి, విల్ జాక్స్కి రెండు వికెట్లు, బాష్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ ముంబై ఎయిట్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. సో ఫిఫ్టీ ఫైవ్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. Will జాక్స్కి player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే తను తీసుకుంది two wickets in four overs, eighteen runs మాత్రమే ఇచ్చాడు. With the bat twenty four runs sorry twenty nine runs వేయగా with the field మంచి క్యాచెస్ కూడా పట్టుకున్నాడు కాబట్టి, అందుకని ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు కాబట్టి తనకే player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.